డ్రెస్ కటింగ్ వీడియో చూశారు కదా, ఇప్పుడు కుట్టే విధానం చూపిస్తున్నాను అనమాట. ఇది ఫ్రంట్ పార్టు. ఫ్రంట్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసుకోవాలండి. ఇట్లా ఒక ఐదు ఇంచులు ఐదున్నర ఇంచులు పెట్టుకోవాలండి. కటింగ్ చేసుకోవాలి ఇక్కడ వరకు, ఓకేనా? ఇలా కటింగ్ చేసేసుకుంటున్నాం. చేసుకున్నాక ఇలా కట్స్ పెట్టుకోవాలండి. చిన్నగా ఇలా ఇలా పెట్టుకోవాలి. అంటే మనకి కాలర్ తిరుగు కాలర్ కాదు సారీ బెల్ట్ తిరుగుతాకి ఇలా కటింగ్ చేసుకున్నానండి. ఇది రెండున్నర, ఇది కాజాల పైటు. మనం ఉక్సులైనా వేసుకోవచ్చు, గుండీలైనా వేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా కుట్టేసుకుంటామే ఫస్ట్. తర్వాత ఇలా పెట్టి ఇలా అనాలి. ఇలా పెట్టుకుని మడత ఇలా పెట్టేసుకోవాలండి. చూసారా, ఇలా పెట్టుకోవాలి, ఓకేనా? అర్థం కాకపోతే కానీ కామెంట్ చేయండి. మొత్తం వీడియో అంతా చూస్తేనే అర్థమవుతుందండి. వీడియో అంతా చూడండి, సగంలోనే తీసేస్తే పూర్తిగా అర్థమవుదండి. ఇదేమో మూడున్నర మూడున్నర పెట్టుకున్నానండి. ఇది వెడల్పు చూడండి. ఇప్పుడు బెల్ట్ వేస్తున్నాను అనమాట. నెక్ బెల్ట్, నెక్ కాదండి, ఉక్సులు కాజాలకి బెల్ట్ బెల్ట్ వెళ్ళి వేస్తున్నాను. కొద్దిగా బళ్ళు సౌండ్లు వస్తాయండి, ఏమనుకోమాకండి. ఇలా ఇక్కడ ఇక్కడ రాగానే రఫ్ చేసుకోవాలండి. ఈ ఓపెన్ కాడకు రాగానే రఫ్ చేసుకుని తీసేయాలి. ఇలా తీసినాక ఇట్లా అనుకోవాలి, ఇలా గీతెళ్ళు అనుకోవాలి. ఇది బాగా నిదానంగా చూడండి, ఒకటికి రెండు సార్లు చూసండి. ఇది తొందరగా అర్థం అవ్వదండి. ఇలా పెట్టుకోవాలి, చూసారా, ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకుని ఇలా కుట్టాలండి.
ఈ రెండు ఇలా పట్టేసుకోవాలండి, పెట్టేసుకోవాలి. పెట్టుకున్నాక దీన్ని మనం ఇలా పెట్టుకోవాలి. ఇది ఉంది కదండి, దీన్ని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవాలి. ఇలా కుట్టేసేసుకోవాలి. ఇక్కడ వరకు ఇలా కుట్టేసుకోవాలండి, ఇక్కడ వరకు. ఓకేనా? ఇక్కడ వరకు కుట్టుకున్నాం కదా, ఇలా అడ్డం తిప్పేసుకోవాలి. ఇది తొందరగా అర్థం అవ్వదండి, నిదానంగా చూడాలి. ఇలా రెండుసార్లు రఫ్ చేసుకోవాలి. చేసుకున్నాక మళ్ళీ ఇటు తిప్పేసుకోవాలి. ఇలా పెడితే డ్రెస్ నీట్గా వస్తుందండి. ఇప్పుడు టాప్ది ఇప్పుడు టాప్ది ఇలా పైది కిందది రెండు జాయింట్ చేసేసుకోవాలండి. ఇలా చూసుకుని ఇలా కుట్టేసుకోవాలి. పైన షోల్డర్ షోల్డర్ జాయింట్ చేసేయాలి. చూడండి, ఇలా జాయింట్ చేసేసుకున్నాక మనం కాలర్ ఆది తీసుకోవాలండి. ఇలా ఓపెన్ చేసుకుని టేప్ తీసుకుని కాలరు ఇక్కడ మనం ఈ నెక్ పెట్టాం కదా, స్టార్ నెక్ పెట్టామండి. స్టార్ నెక్ పెట్టాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా మనం కొలుసుకోవాలి. మనం వెనమాల డాట్ పెట్టాం కదండి, ఇదిగోండి ఈ డాట్ వరకు.
ఈ డాట్ వరకు ఇక్కడ వరకు మనకు ఆరు పావు వచ్చింది. మనం ఆ ఆరు పావుని ఇలా కొలుచుకోవాలన్నమాట మనం కాలర్కి. ఇదేమో ఐదు పెట్టుకోవాలండి. చూసారా, ఐదు ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇటు సైడ్ నుంచి రెండు ఇలా పెట్టెల్లో గీసేసుకోవాలి. గీసుకున్నాక ఇలా రౌండ్ తిప్పుకోవాలన్నమాట మన కాలర్కి. ఇలా తీసుకున్నాక ఇలా ఒకటిన్నర ఒకటిన్నర పెట్టుకోవాలండి. చూసారా, ఒకటిన్నర పెట్టాను. ఇక్కడ ఈ గీత కాంచి ఒకటిన్నర, మళ్ళీ ఇదే టైప్లో ఒకటిన్నర ఇలా పెట్టుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి మనం ఆరు ఆరు పెట్టుకో ఆరు వచ్చింది కదండి, ఒక పావు ఇంచు ఆరు పావు ఇలా పెట్టుకోవాలి మన కాలర్కి అనమాట. ఇక్కడ గీత పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకున్నాక ఇలా తిప్పుకోవాలి వంపు. ఓకేనా, ఇలా వంపు తిప్పుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. కాలర్ వచ్చేస్తుందండి. ఎందుకంటే కాలర్ వచ్చేసింది. ఇది కాలర్ ఇది చూడండి, ఇలా ఇది తీసుకున్నాం కదండి కాలరు. ఇప్పుడు దీన్ని రెండు పార్ల మీద వేస్తా, అంటే కొద్దిగా మందం వస్తాకనమాట. వేరేది వేసిన పిల్లలకి మెత్తగా ఉండదండి. ఇదే ఎందుకంటే క్లాత్ అయితే మెత్తగా వస్తుంది, మెత్తగానే ఉంటుంది, ఫిట్గా కూడా ఉంటుంది. ఇలా కుట్టేసేసుకుందాం. ఇటు సైడ్ వేసుకోవాలండి, ఇలాగ వంపు వైపునే వేసుకోవాలి. మీకు బండ గుర్తుగా చెబుతున్నాను అనమాట. ఇటు సైడ్ వేసేసుకున్నాం. దీన్ని కటింగ్ చేసేసుకున్నాం. దీన్ని ఇలా మార్కింగ్ కట్స్ పెట్టుకోవాలండి ఇట్లాగా, అంటే రౌండ్ తిరుగుతాకి. ఇటు సైడ్ని ఇలా కట్ చేసుకున్నాంగా ఇలా తిప్పుకోవాలండి.
మనం కట్ చేసింది ఇలా తిప్పుకోవాలి. దీనిపైన ఇలా కుట్టుకొచ్చేయాలి. ఇలా పై వైపునక కుట్టుకొచ్చేసేయాలి. ఇలా ఇలా పైన కుట్టేసేసుకోవాలి, కదలకోకుండా. పైన కుట్టేసేసాము. దీన్ని ప్రకారం కటింగ్ చేసేసుకోవాలండి. దీని మధ్యలో ఒక డాట్ పెట్టుకోవాలి. చూడండి, ఈ డాట్ నుంచి ఇలా పెట్టుకోవాలి డాటు. ఓకేనా? డాట్ ఇలా పెట్టుకోవాలి. ఇలా డాట్ పెట్టుకొని ఇలా కుట్టాలి. సగం నుంచి కుట్టాలి. ఈ టైప్లో కుట్టుకోవాలి. చూడండి, కరెక్ట్గా ఈ మూలకాడకే వచ్చింది. చూసారా? కరెక్ట్గా ఈ మూలకాడకి వచ్చింది. హాఫ్ కాలర్ అండి, ఫుల్ కాలర్ కాదు ఇది. ఇప్పుడు కాలర్ కుట్టేసాం కదండి, చూడండి. ఇప్పుడు అంగుళన్నర మనం క్లాత్ తీసుకున్నాము. ఇప్పుడు దీనికి జాయిన్ చేద్దాం అనమాట. ఇట్లాగా ఇలా మడతేసుకోవాలండి. ఫస్ట్గా ఇలా మడతేసుకోవాలి. ఇలాగా ఇలా మడతేసాం కదా, దీని మీద ఇలా కుట్టేద్దాం.
ఇక్కడ లైట్గా చిరుతెల్లే పెట్టుకుందాం. లైట్గా ఇలా ఫీల్డ్ వెళ్ళి పెట్టుకుందాం. మడతెళ్ళి కుచ్చు కుచ్చు ఈ పలక్కాడ ఇలా తిప్పుకుందాం. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మీకు ఎక్కడ ఏ పార్ట్ అర్థం కాలేదో కూడా కామెంట్ చేయండి. అది విడిగా తీసి మళ్ళీ చూపిస్తానండి మీకోసం, దగ్గరగా తీసి. ఇక్కడ అక్కడ అక్కడక్కడ అక్కడక్కడ మెడ మెడకాడ వెనకాల పక్కన ఇలా కుచ్చు పెట్టుకోవాలండి. అంటే వంపు తిరిగే కాడ బుషులు రాకోకుండా ఇలా మూడు కుచ్చులు పెట్టుకుంటే చాలు వెనకమాల. ఫ్రంట్ ఏమో ఇక్కడ పెట్టుకోవాలి కోణం కాడ, మళ్ళీ ఇక్కడ పెట్టుకోవాలి మనం. పలక షేడ్లో వస్తుందండి, అదే స్టార్ నెక్ అనమాట ఇది. వీనెక్ వీనెక్ నెక్ ఇలా పెట్టుకోవాలి మడత. ఓకేనా? దీన్ని ఇక్కడ నెక్ ఉంది కదండి, నెక్ కాడ కొద్దిగా డాట్ పెట్టుకుందాం. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా డాట్ పెట్టుకుందాం. తిరుగుతాకండి. వెనకమాల కూడా అంతే. అక్కడక్కడ ఇలా పెట్టేసుకున్నామండి. మనం ఇలా తిప్పేసుకోవాలి ముక్క, దీన్ని ఇట్లా తిప్పుకోవాలి. చూసారా, ఇలా కుట్టేసాం కదా, పైన కుట్టేసేసామండి మొత్తం నెక్ అంతా ఇట్లా కుట్టేసాము. ఇప్పుడు వెనకమాల పక్కన మనం ఇక్కడ ఇది ఉంది కదండి, ఇది లెక్కోకుండా ఇలా మడిపేసుకుని ఇలా కుడతాం.
ఈ వంపు కాడ మనము ఇలా పెట్టుకోవాలి. ఇట్లా ఇలా కుట్టేసేస్తుంది. అయిపోయిందండి. ఇక ఈ టైప్లో వచ్చింది కాలర్ ఇది. నెక్స్ట్ హ్యాండ్స్కి క్లాత్ వేయాలి. హ్యాండ్ ఇట్లా తీసుకోవాలండి. దీని మీద ఇలా మడతేసి ఇలా పైకి మడతేయాలండి. ఈ సార్లు మామూలుగా మంచి చెప్పినాయి మనం ముక్క అతికేస్తాం కాబట్టి లోన కనపడకుండా ఉంటుంది. రెండో హ్యాండ్ కూడా ఇలాగే పెట్టుకోవాలి. ఇట్టా రెండు అంగుళాలు క్లాత్ తీసుకోవాలండి. చూసారా, రెండు అంగుళాలు ఉంది ఇది. దీన్ని ఇలా పెట్టుకుని ఇటు సైడ్ మడతేసుకుని ఇలా పెట్టేసుకోవాలి ఇట్లాగా. ఓకేనా? ఇలా మడతేసుకోవాలి. ఈ టైప్లో మడతేసుకుని దీని మీద ఇలా పెట్టుకోవాలి. ఓ సైడ్ అంతా ఇలా కుట్టేసుకున్నాం కదండి. మళ్ళీ రెండో సైడ్ ఇలా ఇలా మడతేసుకుని ఇలా కుట్టాలి. సన్నగా బద్దెల్లే వచ్చేస్తుందండి, నీట్గా ఉంటుంది. ఇట్లా ఉంటుంది అన్నమాట. ఇది ఫ్రా హ్యాండ్స్ తిరగేసి వేసుకున్నామండి. ఇలా క్రాస్ తీసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేద్దాం. ఇలా తీసుకున్నాం కదండి. ఇది మట్టికి ఫ్రంట్ రావాలి, ఇదేమో బ్యాక్ రావాలి. ఇదిగోండి, ఇది ఫ్రంట్ బ్యాక్. ఓకేనా? ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటే మీకు కరెక్ట్గా పాయింట్ కాడకు వచ్చేస్తుంది. రాని వాళ్ళకి చెబుతున్నానండి, వచ్చిన వాళ్ళు అయితే పర్లేదు, మామూలుగా పెట్టేయండి. రాని వాళ్ళకి మట్టుకి ఇలా చెబుతున్నాను. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా బాగా అర్థమవుతుందండి. వీడియో అంతా చూసి ఎక్కడ ఆపుకోకుండా చూస్తే బాగా అర్థమవుతుంది. ఇలా కుట్టుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ హాఫ్ నుంచి మనం ఇలా రెండో కుట్టేసేపాటికి అంతా లైన్ వచ్చేస్తుందండి. ఇలా ఉంది హ్యాండ్. హ్యాండ్ వచ్చి ఇలా ఉంది చూసారా, బాగా వచ్చింది కదా. రెండో సైడ్ కూడా వేసేసి రెండు హ్యాండ్స్ జాయింట్ చేసేసాం కదా. ఇప్పుడు కుట్లు వేసేద్దామండి సైడ్ కుట్లు. చెయ్యి లూజ్ వచ్చి తొమ్మిది అండి, మనం నాలుగున్నర పెడదాం. మనం కటింగ్ చేసేప్పుడు ఇక్కడ డాట్ పెట్టాం కదా, ఇక్కడ కుట్టాలి. ఈ డాట్ నుంచి ఈ డాట్కి వచ్చి ఇలా కుట్టేసాం. ఇలా మూడు కుట్లు వేసేసామండి. ఇలా కుట్టినాక ఇక్కడ కట్ కాడ కొద్దిగా పైన లైట్గా కటింగ్ చేసుకోవాలండి. అంటే ఓ తిరిగిపోకుండా ఉంటుంది. ఇలా లైట్గా కటింగ్ చేసుకోవాలి. ఊకే అసలు ఒక అరించి అరించి కటింగ్ చేసుకున్నాక అప్పుడు మనం ఇక్కడి నుంచి కుట్టాలండి. ఇలా మడుపుకొని ఇట్లా కుట్టుకోవాలి, ఇలా కుట్టుకోవాలి.
చూసారా, ఇక్కడ వరకు ఇలా కుట్టుకోవాలి. ఇట్లా కుట్టుకోవాలి. ఒక్కల ఒక అరించి అరించి పైన కుట్టుకోవాలండి. ఇక్కడికి కుట్టుకున్నాక మనం ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్నాక దీన్ని కూడా ఇలా మడుపుకోవాలి. ఇటు సైడ్ కూడా కనబడుతుందా? ఇది కూడా సైడ్ కుట్టు ఇలా మడుపుకోవాలన్నమాట. మడుపుకున్నాక ఇక్కడ రఫ్ చేయాలండి ఇలా అడ్డంగా. ఇది చాలా మందికి అర్థం కాదు. ఇలా కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టుకొచ్చేయాలి. ఇక్కడ అడ్డంగా కుట్టినాక మళ్ళీ ఇలా కుట్టుకొచ్చేయాలి. మళ్ళీ ఇటు నుంచి ఇలా కుట్టాలండి స్ట్రైట్గా. ఈ చివర ఇటు ఎడ్జ్లే ఇక్కడ కుట్టుకోవాలి, ఎడ్జ్లే. ఓకేనా? ఎక్కడ డౌట్ వచ్చినా మీరు కామెంట్ పెట్టండి, వెంటనే నేను రిప్లై ఇస్తాను అనమాట. చూడండి, మళ్ళీ ఇక్కడ ఇక్కడ వరకు కుట్టాం కదండి, మళ్ళీ ఇట్లా అడ్డం తిప్పుకోవాలి. ఇందాక దా ఇందాక మళ్ళీనే ఇలా కొద్దిగా లైట్గా ఇక్కడే రఫ్ చేయాలి. ఇక్కడ ఎక్కువ కట్స్ మూలాన ఊడిపోయే ఛాన్స్ ఉంటుందండి. రెండు సార్లు రఫ్ చేసుకోవాలి, ఫిట్టింగ్ గట్టిగా ఉంటుంది అనమాట. అంతేనండి. చూడండి కట్స్ కాడ ఎలా వచ్చిందో, బాగా వచ్చింది కదా. రెండోది కూడా అలా కుట్టేద్దాం. ఇట్లా రెండు సైడ్లు కుట్టేసామండి, ఇటు ఇటు కూడా. ఇప్పుడు దీన్ని ఇలా మడతేసుకోవాలి, సేమ్ అనమాట. మనం ఇందాక ఎలా మడతేసుకున్నామో అలా మడతేసేసుకోవాలి. మడతేసుకుని కుట్టేయాలండి. రెండు కుట్లు వేస్తేనే నీట్గా ఉంటుందండి, ఒక కుట్టు వేస్తే నీట్గా ఉండదు. మనం రెండు సైడ్లా వేయాలన్నమాట. ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇలా రెండు సైడ్లు వేసుకోండి.
అంతేనండి. చూసేయండి టోటల్గా మొత్తం అయిపోయిందండి. డ్రెస్ ఎలా వచ్చింది, కాలర్ నెక్ డ్రెస్ అనమాట, హాఫ్ నెక్. చూసారా, బాగుందా? మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫ్యాన్ లేకుండా కష్టపడ్డానండి, ఒక లైక్ చేసుకోండి వీడియో అంతా చూసి. మోత వస్తుందని ఫ్యాన్ కట్టేసి అనమాట. చూడండి ఎంత బాగుందో నెక్ మటుకి, కాలర్ నెక్ సూపర్గా ఉంది కదండి. ఓకేనండి, మీకు అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి. బాయ్ అండి.